కళ్ళేంట్రా
అని అయోమయంగా అడిగాడు కిరణ్.
నథింగ్. ఎంగేజ్మెంట్ అయిపోయింది ఆర్యన్. ఇప్పుడేంట్రా నీలో ఈ కన్ఫ్యూజన్? పట్టీరాని అంటూ నువ్వు కలలుగన్న అమ్మాయినే కదా పెళ్లి చేసుకుంటున్నావు. డ్రీమ్ గర్ల్ని పెళ్లి చేసుకునే అదృష్టం ఎంతమందికి ఉంటుంది? నీకు అదృష్టం ఈజీగా దొరికిందని వాల్యూ తెలియట్లేదా? Are you mad Kiran? నీకు నా ఫీలింగ్స్ అర్థం కావట్లేదు. వెళ్ళిపోరా ఇక్కడి నుండి
అని విసుగ్గా కసురుకున్నాడు ఆర్యన్.
Okay okay, calm down. ఇప్పుడు క్లియర్గా చెప్పు, నీ ప్రాబ్లం ఏంటి? చూసిన వెంటనే నా ప్రేమను చెప్పేశాను. వెంటనే మోనా ఒప్పుకుందని మొదట్లో సంతోషపడ్డాను. కానీ ఇప్పుడు ఎందుకో నా సెలెక్షన్ కరెక్టేనా అని డౌట్ పుడుతుందిరా. ఈ మధ్య మోనా బిహేవియర్లో చాలా చేంజ్ వచ్చింది. ఎప్పుడూ నవ్వుతూ కూల్గా ఉండేది. ఈ మధ్యనేంటో అర్థం అవ్వట్లేదు. ఎప్పుడూ పెళ్ళి పెళ్ళి అని ఒకటే పాట పాడుతుంది. పైగా తన మాటలు నన్ను కంట్రోల్ చేయాలన్నట్టుగా ఉన్నాయి. తన ప్రిఫరెన్స్ మారిపోయినట్టు అనిపిస్తుంది. అంతేకాదు, దివిజని అరిచిందిరా. అదైతే నేను అస్సలు యాక్సెప్ట్ చేయలేకపోతున్నాను. తనని చూస్తే ఒక్క క్షణం నేనే విస్తుపోయాను. క్షణాల్లో తన వేరియేషన్స్ మారిపోయాయి. నాకంతా అయోమయంగా ఉంది. ఏదైనా విషయానికి డిస్టర్బ్ అయ్యి ఇలా బిహేవ్ చేస్తుందంటే లేదు. నాకేం అర్థం కావట్లేదు. తన బిహేవియర్ రెండు పార్టీషన్గా విడిపోయి ఏది నిజమో అని తెలుసుకోలేని కన్ఫ్యూజన్లో ఉన్నాను
అంటూ చాలా రోజులుగా తనలో తనే స్ట్రగుల్ అవుతున్న విషయాన్ని కిరణ్తో పంచుకున్నారు ఆర్యన్.
ఏంట్రా షాక్ తగిలే విషయాలను ఇంత కూల్గా చెప్తున్నావు? ఇన్ని రోజులు నేను కాస్త ఓపిక పట్టానురా. కానీ ఈరోజు అర్థమైపోయింది. మోనా నాకు తెలియని మరో సైడ్ దాస్తున్నట్టు అనుమానం కూడా ఉంది. అసలు నువ్వు కరెక్ట్గానే ఎంక్వైరీ చేశావా? పట్టి మోనాదే అంటావా
అని అనుమానంగా అడిగాడు ఆర్యన్.
ఈ విషయంలో నీకు డౌట్ లేదురా, అది ఖచ్చితంగా మోనా పట్టీనే.
ఏమీ అర్థం అవ్వక నుదురు నొక్కుకుంటూ మౌనంగా కూర్చున్నాడు ఆర్యన్.
చూడు ఆర్యన్, నేను చెప్పడమో ఇంకెవరో కన్ఫర్మ్ చేయడమో కాదు. నీ ప్రేమ ఎవరిని కోరుకుంటుందో నీ మనసునే అడుగు. ఎందుకంటే రూపమే తెలియకుండా మనసారా స్వచ్ఛంగా ప్రేమించావురా నువ్వు. నీది నిజమైన ప్రేమ. ఆ ప్రేమ ఎవరికి చెందాలో నీ మనసే చెబుతుంది. ఒకసారి ప్రశాంతంగా కూర్చొని బాగా ఆలోచించు. ఇప్పటికీ మించిపోయిందేమీ లేదు
ఆ మాటలతో ఆలోచనలో పడ్డాడు ఆర్యన్. ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి కూర్చున్న దివిజకి అన్నోన్ నెంబర్ నుండి కాల్ రావడంతో లిఫ్ట్ చేసింది. హలో, ఎవరండి
నువ్వు తెలివైన దానివని ఒప్పుకున్నాను. అందుకని నీ తెలివి నా దగ్గర చూపించాలని అనుకుంటున్నావా? నా ముందు నా మాటలకి ఓకే చెప్పి ఇంటికి వెళ్ళగానే నీ తెలివి చూపిస్తున్నావా
అని కోపంగా అరిచాడు చంద్రశేఖర్. ఆ గొంతు గుర్తుపట్టింది దివిజ.
మీరు ఏ విషయం గురించి మాట్లాడుతున్నారు? నేనేం చేశానని అరుస్తున్నారు?
నువ్వు ఈరోజు ఆఫీస్కి వెళ్ళి చేసిందంతా నా బేబీ నాకు చెప్పింది. తను చెప్పినట్టు వినకుండా నీ ఇష్టానికి ప్రవర్తిస్తావా? ఎంత ధైర్యం నీకు?
చూడండి, మీరు నా ప్రేమ విషయం ఆర్యన్తో చెప్పకూడదని మాత్రమే మాట తీసుకున్నారు. మా స్నేహాన్ని వదులుకోమని కాదు. మోసం చేసి మా మధ్యలో వచ్చిన మీ కూతురు మాటకి నా ప్రేమతో పాటు చిన్ననాటి స్నేహం కూడా వదులుకోవాలా
అని ధైర్యంగా గట్టిగా అరిచింది దివిజ. తను బెదిరించాడు కాబట్టి ప్రేమ విషయం అయితే చెప్పదు, కానీ స్నేహాన్ని కూడా వదులుకోమని చెప్పగానే ఆమె కోపం చూసి మొదటికే మోసం వచ్చేలా ఉందని వెంటనే జాగ్రత్త పడ్డాడు చంద్రశేఖర్.
ఫైన్, పెళ్ళైతే ఆర్యన్ని నా బేబీ కంట్రోల్ చేయగలదు. అప్పుడైతే ఎలాగో నువ్వు తనకు శాశ్వతంగా దూరం అవ్వక తప్పదు. కానీ ఈరోజు నువ్వు నా కూతుర్ని ఇన్సల్ట్ చేసిన దానికి తనకి సారీ చెప్పు
అంటూ ఆర్డర్ వేశారు చంద్రశేఖర్.
అలాగే, మీ కూతురికి ఫోన్ ఇవ్వండి
అని నవ్వుకుంటూ అంది దివిజ. ఇంకా తన మాటలకు భయపడుతుందని గర్వపడుతూ ఫోన్ మోనాకి ఇచ్చి అక్కడ నుండి వెళ్ళిపోయాడు చంద్రశేఖర్.
ఏంటి పాప, స్కూల్లో టీచర్ కొడితే ఇంటికెళ్ళి పేరెంట్స్తో చెప్పుకుని ఏడ్చినట్టు ఆఫీసులో జరిగిన దానికి పరిగెత్తుకుంటూ వెళ్ళి మీ డాడీతో చెప్పి గుక్కపెట్టి ఏడ్చావా
అని వెటకారంగా అడిగింది దివిజ.
ఏయ్
అని కోపంగా అరిచింది మోనా.
అరవకు, నా ఫ్యామిలీ కోసం తగ్గాను గాని నా సంగతి నీకు తెలీదు. ఇప్పుడు నా టైం బాగోలేదేమో, అందుకే నీ ఆటలు సాగుతున్నాయి. ఒకానొక టైంలో నా టర్న్ వస్తుంది. అప్పుడు నీకు చుక్కలు కనిపిస్తాయి. ప్రేమ విషయంలో ఆర్యన్ని నన్ను దూరం చేయగలవేమో గాని శాశ్వతంగా కాదు. ధైర్యం తెలివి ఉంటే మీ నాన్న చాటు నక్క కాకుండా నువ్వు రంగంలోకి దిగవే
అంటూ కావాలని రచ్చగొట్టింది దివిజ. ఆ మాటలకు మోనా ఈగో హర్ట్ అయింది.
ఫైన్, ఇక్కడ నుండి చూసుకుందాం నువ్వో నేను
అని కోపంగా చెప్పి కాల్ కట్ చేసింది మోనా. నవ్వుకుంది దివిజ.
నీ వీక్నెస్ నాకు అర్థమైంది నకిలీ. నిన్ను దెబ్బ కొట్టడానికి ఏ వెపన్ అక్కర్లేదు, జస్ట్ రెచ్చగొడితే చాలు నీ సైకో బిహేవియర్ బయటపడుతుంది. ఆల్రెడీ ఈరోజు అదే జరిగి ఆర్యన్ ఈ పాటికే ఆలోచనలో పడి ఉంటాడు. వాడు తెలివైనవాడు, ఆలోచిస్తాడు, నిజాన్ని కనిపెట్టగలడు. ఆ నమ్మకం నాకు ఆర్య మీద ఉండటంతో పాటు నా ప్రేమ మీద కూడా ఉంది. నా నమ్మకానికి దైవబలం తోడైతే ఆ దేవుడే మమ్మల్ని కలుపుతాడు
అనుకుంటూ ఎదురుగా ఉన్న అమ్మవారికి మనసులోనే దండం పెట్టుకుంది దివిజ. ఇంటికి వెళ్ళగానే ఫ్రెష్ అయిపోయి కాసేపు ప్రశాంతంగా కూర్చొని ఉన్నాడు ఆర్యన్.
అదే అందమైన గార్డెన్లో అల్లరిగా పరిగెడుతున్న తన పట్టీరాణి. ఆమెను తరుముతూ అతను చివరికి పట్టుకున్నాడు. మొహం చూడడానికి ప్రయత్నిస్తుంటే ఆ కళ్ళు మాత్రమే కనిపించాయి. అదే కల తనని వదలకుండా వెంటాడుతున్న కలలో ఎప్పుడూ ఆ కళ్ళు మాత్రమే కనిపిస్తాయి, కానీ పూర్తి రూపం కనిపించలేదు. కానీ ఈరోజు అతను చాలా పట్టుదలగా ఉన్నాడు. తన రూపం తెలుసుకోవాలని నిర్ణయించుకున్నాడు. కారణం, మోనాని కలిసిన తర్వాత కూడా ఆ రూపంలో మోనా ముఖ చిత్రం కనిపించలేదు. ఎందుకు తన మనసు ఆ రూపాన్ని మోనాగా ఫుల్ఫిల్ చేయలేకపోతుంది? ఎన్నో రోజులుగా తనలో ఉన్న ప్రశ్న. ఆ ప్రశ్నకు ఈరోజు సమాధానం చెప్పుకునే తీరాలని ఫిక్స్ అయ్యి స్కెచ్ తీసుకుని క్యాన్వాస్ దగ్గరికి వెళ్ళాడు. ఆ చిత్రంలో ముఖభాగం మాత్రమే అసంపూర్తిగా ఉంది. ఒకసారి డీప్ బ్రీత్ తీసుకొని వదిలి తన కలలో కనిపించే కళ్ళను గీయడం మొదలుపెట్టాడు. చాలా శ్రద్ధగా మనసును లగ్నం చేసి చాలాసేపటి తరువాత తను అనుకున్న కళ్ళను గీశాడు ఆర్యన్. కానీ అక్కడితో ఆగిపోలేదు. తన మనసును నమ్ముకొని ఫాలో అవుతూ ఒక్కో భాగం గీస్తూ వచ్చాడు. ముక్కు, పెదాలు, గడ్డం, చెవులు, నుదురు మీద పరుచుకున్న వెంట్రుకలతో సహా ప్రతి చిన్న గీతలో అతని మనసు ఉంది. గీయడం అయిపోగానే కళ్ళు మూసుకుని స్కెచ్ పక్కన పెట్టి బలంగా ఊపిరి తీసుకుని వదిలి చిన్నగా కళ్ళు తెరిచాడు ఆర్యన్. అంతే, అతని కళ్ళు ఆశ్చర్యంతో రెండింతలయ్యాయి. కారణం, తను వేసింది ఎవరినో కాదు, Divija sketch.
My God, how is it possible? Divi sketch చేశానేంటి? ఇది ఎలా జరిగింది? అంటే ఆ పట్టి దివిజ వేసుకునేదేనా? నా మనసు వెతికిన ప్రేమ దివిజేనేనా? లేదంటే నేనేమైనా పొరపడుతున్నానా? నో, ఈరోజు దివిజ కళ్ళను దగ్గరగా చూసినప్పటి నుండి నాలో అలజడి పెరిగింది. ఆ కళ్ళు నా కలలో కనిపించినవే, కానీ నేను ఉన్న కన్ఫ్యూజన్ స్టేజ్లో వెంటనే గుర్తుపట్టలేకపోయానేమో. ఆ రాక్షసి, నువ్వు ఇన్నాళ్ళు నా పక్కన ఉన్నావా? నాతో ఉంటూ, నాతో గొడవ పడుతూ, నన్ను కేర్ చేస్తూ అనుక్షణం పక్కనే ఉండే నిన్ను నేనేలా గుర్తుపట్టకుండా మిస్ అయ్యానే? గాడ్, నువ్వు నా ఎదురుగా ఉన్నప్పుడు, నాతో గొడవ పడుతున్నప్పుడు నా మనసు మరింత ఉల్లాసంగా ఎందుకు ఉండేదో నాకిప్పుడు అర్థమవుతుంది. అది నాకు ముందు నుండి హింట్ ఇస్తూనే ఉంది. నేనే వెర్రివాడినై కనిపెట్టలేక చాలా పెద్ద పొరపాటు చేసేశాను. నా మనసు నన్ను మోసం చేయలేదు, కానీ ఈ పట్టి
అంటూ తన దగ్గర ఉన్న పట్టీని చూసుకున్నాడు.
ఖచ్చితంగా ఇది నీదే అయి ఉంటుందని నాకు బలంగా అనిపిస్తుంది. మరి మోనా ఎలా మధ్యలోకి వచ్చింది?
ఎంత ఆలోచించినా అతనికి అర్థం అవ్వలేదు.
వాటెవర్, ఈ విషయాలన్నీ నేను తర్వాత ఆలోచిస్తాను. ప్రస్తుతం వెంటనే నిన్ను చూడాలి
అనుకుంటూ గబగబా రెడీ అయ్యి దివిజ ఇంటికి బయలుదేరాడు ఆర్యన్. అప్పటికి నగరం అంతా చీకట్లు కమ్ముకుంటున్నాయి. అతని చుట్టూ జవాబు తెలియని ప్రశ్నలు ఎన్నో ఉన్నా ఆ సమయంలో అవేవీ అతన్ని డిస్టర్బ్ చేయలేకపోయాయి.
తన ఆలోచనలన్నీ దివిజ చుట్టూరే తిరుగుతున్నాయి. కొంతసేపటికి ఇంటికి చేరుకుని లోపలికి వెళ్ళిన ఆర్యన్కి అందరూ హాల్లోనే కనిపించారు, దివిజ తప్ప.
ఆర్యన్, నువ్వేంటి నాన్న ఈ టైంలో? అంతా ఓకేనా?
అంటూ కంగారుగా నిలబడ్డాడు శ్రీధర్.
హా, అంతా ఓకే అంకుల్, నేను ఊరికే దివిజతో మాట్లాడాలని వచ్చాను
అంటూ నవ్వాడు ఆర్యన్.
మీరిద్దరూ రోజంతా ఆఫీస్లోనే కలిసి ఉన్నారు కదా, ఉన్నట్టుండి ఇలా వచ్చి మాట్లాడడం ఏంటి? దివి తల్లి రేపు ఉదయాన్నే ఆఫీస్కి వచ్చేస్తుంది, ఈలోపే మాట్లాడేంత కొంపలు మునిగిపోయే మాటలేంట్రా
అంటూ అనుమానంగా చూసింది శారదమ్మ.
ఇదేమీ ఆఫీసు విషయం కాదు బమ్మ, ఊరికే నాకు బోర్ కొడుతుంటే ఇలా వచ్చానంతే.
ఓ, టైంపాస్కు వచ్చావా? అదైతే నాతో కూడా మాట్లాడొచ్చు, అదే కావాలా ఏంటి
అంటూ ఆట పట్టించింది శారదమ్మ. తను ఇప్పుడు మొండిగా ఏదో ఒకటి చెప్పి దివిజ దగ్గరికి వెళ్తే అనుమానం వస్తుందని తప్పక అక్కడే వాళ్ళతో పాటు కూర్చున్నాడు ఆర్యన్. కానీ అతని కళ్ళు దివిజ కోసమే వెతుకుతున్నాయి. శ్రీధర్, కరుణ, శారదమ్మ ఏదో ఒకటి మాట్లాడుతుంటే వాళ్ళతో బలవంతంగా మాటలు కలిపాడు.
ఇంతకీ బన్నీ కనిపించట్లేదేంటి? అప్పుడే నిద్రపోయారా
అని అనుమానం రాకుండా బన్నీ పేరుతో అడిగాడు ఆర్యన్.
వాళ్ళు ఇంత త్వరగా నిద్రపోతే అంతకన్నా సంతోషమా? ఆ బుడతడికి ఐస్ క్రీం కావాలని గోల చేస్తే వీధి చివరున్న బేకరీకి తీసుకువెళ్ళింది దివిజ
అని శారదమ్మ చెబుతూ ఉండగానే బన్నీని ఎత్తుకుని లోపలికి వచ్చింది దివిజ. ఆల్రెడీ వాకిట్లో కారు చూస్తూనే రావడంతో ఆర్యన్ని చూసి పెద్దగా ఆశ్చర్యపోలేదు ఆమె.
నువ్వేంట్రా సడన్గా ఎంట్రీ ఇచ్చావు?
వాడి పెళ్లికి పిలవడానికి వచ్చాడేమోలే
అంటూ నవ్వింది కరుణ. ఆ మాట వినడానికి కూడా మనసుకి కష్టంగా అనిపిస్తున్నట్టు ఉంటే ఆర్యన్ని బాధగా చూసి తన రూంలోకి వెళ్ళిపోయింది దివిజ. ఈసారి ఆమె బాధ అతని వరకు చేరిందేమో, అది చివుక్కుమనడం అతనికి అర్థమవుతూనే ఉంది. దివిజ వెళ్ళిన వైపే చూస్తున్న అతని చూపు అనుకోకుండా పూజగది వైపు మళ్ళింది. సాయంత్రం పూజ చేసిన తర్వాత డోర్స్ ఓపెన్గానే ఉండటంతో ఎదురుగానే అమ్మవారి ఫోటో కనిపించింది. ఆ ఫోటోనే చూస్తున్న అతని కనుపాప విప్పారించింది. వెంటనే ఆ కళ్ళల్లో మెరుపు. కారణం, ఆ ఫోటో దగ్గరే దివిజ బంగారు పట్టీ ఉంది.
బామ్మ, ఒకసారి నాకు ఆ పట్టీ ఇస్తావా?
ఎందుకు ఏంటి అని అడగకుండా పూజ గదిలోకి వెళ్ళి పట్టీ తీసుకొచ్చి ఇచ్చింది శారదమ్మ.
ఎస్, అది తన దగ్గరున్న పట్టీనే, same design and same size. ఇది దివి పట్టీయే కదా బామ్మ
అంటూ సంతోషంగా అడిగాడు ఆర్యన్.
అవునురా, తను మొదటిసారి ఎంతో ఇష్టంగా డిజైన్ గీసుకొని స్వయంగా తనే ఈ పట్టీలను తయారు చేసుకుంది. కానీ ఏం లాభం, పెట్టుకున్న మొదటి రోజే ఎక్కడో పారేసుకుంది
అంటూ పెదవి విరిచింది శారదమ్మ. వెంటనే నేరుగా దివిజ గదిలోకి వెళ్ళిపోయాడు ఆర్యన్.
వాడికి డిజైన్ బాగా నచ్చినట్టుంది. ఇప్పుడు వెళ్ళి ఆ డిజైన్ కంపెనీ కోసం చేయమని దివితాల తింటాడేమో
అని నవ్వుతూ అంది కరుణ.
హా, చేస్తున్న పని పట్ల శ్రద్ధ ఎక్కువైతే ఇలాగే ఏది చూసినా అందులో తమకు పనికి వచ్చే విషయాన్ని గమనిస్తారేమో
అని అంది శారదమ్మ. సడన్గా తన రూంలోకి వచ్చిన ఆర్యని చూసి ఉలిక్కిపడి నిలబడింది దివిజ.
ఏంట్రా, ఏమైంది?
ఈ పట్టీ నీదే కదా? నువ్వే డిజైన్ చేసావు కదా?
అని బంగారు పట్టీని చేతిలో పట్టుకొని చూపిస్తూ అడిగాడు ఆర్యన్. అతను తన ఇంట్లో తన పట్టీని చూశాడని అర్థమవగానే మౌనంగా మారిపోయింది దివిజ.
అడుగుతుంటే సమాధానం చెప్పవేంటి? ఇది నువ్వు చేసావని బామ్మ చెప్పింది. ఎంగేజ్మెంట్ రోజు నువ్వు ఈ పట్టి చూసావు కదా, అప్పుడే నాకెందుకు చెప్పలేదే అది నీదేనని?
అయినా కూడా సమాధానం చెప్పకుండా అలానే ఉంది దివిజ.
నీకు మొత్తం తెలుసు కదా, నేను ఆ పట్టీ కారణంగానే మోనాని కలుసుకొని తనని పెళ్లి చేసుకోబోతున్నానని తెలుసు కదా. అయినా కూడా ఎందుకు నా దగ్గర ఈ విషయాన్ని దాచావు? ఒకవేళ నేను నీకు ఇష్టం లేదా, అందుకే విషయం చెప్పలేదా? కనీసం అదే మాట చెప్పాలని కూడా అనిపించలేదా? నేను మోసపోతుంటే కళ్ళెదురుగా చూస్తూ ఎలా ఉండాలనిపించింది? నా ప్రేమ, నా మనసు పట్ల నీకు ఎలాంటి విలువ లేదా? కనీసం ఒక ఫ్రెండ్గా అయినా నా మీద జాలి కలగలేదా
అంటూ చాలా బాధగా అడిగాడు ఆర్యన్. అతను అంత దీనంగా బాధగా మాట్లాడుతుంటే దివిజ మనసు విలవిలలాడుతుంది. ఆమె కంట్లో నుండి నీళ్లు చిప్పిల్లాయి.
నాకు అంతా తెలిసిపోయాక ఈ కన్నీళ్ళు ఎందుకే? ఒకవేళ తెలియకపోయి ఉంటే నేను ప్రేమిస్తున్నానని భ్రమపడి ఆ మునాన్ని పెళ్లి చేసుకుని జీవితాంతం ఏడ్చేవాడిని. నా ఏడుపే కోరుకుని ఈ విషయం చెప్పలేదా?
అది వినగానే వెంటనే అతన్ని గట్టిగా హత్తుకొని గుండెల్లో ముఖం దాచేసి సౌండ్ రాకుండా వెక్కిలు పెట్టి ఏడవసాగింది దివిజ. ఆమె ఎందుకు ఏడుస్తుందో అర్థమవ్వకపోయినా తన చుట్టూ చేతులు వేసి పొదివి పట్టుకున్నాడు ఆర్యన్.
ప్రాణంగా ప్రేమించానురా నిన్ను. నేను నీ బాధను కోరుకుంటానని ఎలా అనుకుంటున్నావు
అని ఏడుస్తూనే అడిగింది దివిజ. అది విని షాక్ అయ్యాడు ఆర్యన్.
నువ్వు నన్ను ప్రేమించావా
అని అదే షాక్లో నమ్మలేక అడిగాడు అతను.
అవును, నా ప్రేమ విషయం నీతో చెప్పాలి అనుకున్న రోజే నువ్వు మోనాని ప్రేమిస్తున్నట్టు చెప్పావు. అందుకే నా ప్రేమను నాలోనే దాచుకొని నువ్వు సంతోషంగా ఉంటే చాలు అనుకున్నాను.
మరి ఎంగేజ్మెంట్ రోజు
అంటూ ఆగిపోయాడు ఆర్యన్.
నాకు కూడా అదే రోజు నువ్వు ప్రేమించేది నన్నేనని తెలిసింది. ఈ విషయం నీతో చెప్పాలి అనుకున్నాను, కానీ నాకు చెప్పే అవకాశం లేకుండా చేశారు.
చేశారా? ఎవరు
అంటూ కనుబొమ్మలు ముడేసి అడిగాడు ఆర్యన్. ఆ ప్రశ్నకు ఏమీ మాట్లాడకుండా రూమ్లో లైట్స్ ఆఫ్ చేసి అతని చేయి పట్టుకొని విండో దగ్గరికి తీసుకువెళ్ళి విండో డోర్ ఓపెన్ చేసి చూపించింది దివిజ.
మాట్లాడకుండా బయట ఏం జరుగుతుందో గమనించు.
ఆమె ఎందుకలా చెప్తుందో తెలియకపోయినా అలాగే చేశాడు ఆర్యన్. కాసేపటికి ఏదో గమనించాడు ఆర్యన్.
హే, వాళ్ళు ఎవరు? అక్కడక్కడే తిరుగుతూ ఈ ఇంటి వైపే అంతగా చూస్తున్నారు ఎందుకు?
అంటూ ఇద్దరు వ్యక్తులను చూపించి అడిగాడు అతను.
మోనా వాళ్ళ నాన్న పంపించిన మనుషులు.
ఆయన ఎందుకు వీళ్ళను పంపించాడు? అసలేం జరుగుతుంది?
అని ఆశ్చర్యంగా అడిగాడు ఆర్యన్.
నువ్వు నిజంగా ప్రేమించింది నన్నే అని తెలిసాక పొరపాటు ఎక్కడ జరిగిందో తెలుసుకోవడానికి మోనా దగ్గరకు వెళ్ళాను. అప్పుడు బయటపడింది వాళ్ళ మోసం. నేనెక్కడ నీతో నిజం చెప్పేస్తానని నన్ను బ్లాక్మెయిల్ చేశారు. నా ఫ్యామిలీని చంపేస్తానని బెదిరిస్తూ ఈ కాపలా అరేంజ్ చేశారు.
అది వింటూనే ఆర్యన్ కళ్ళు పెద్దవయ్యాయి. అతను ఎంతగా షాక్ అయ్యాడో అదే క్షణంలో అంతే కోపంతో ఆవేశానికి గురయ్యాడు. గాలి కూడా నలిగిపోతుందేమో అన్నంత బలంగా అతని పిడికిలు బిగుసుకుంది. ఆవేశంగా బయటకు వెళ్ళబోతుంటే అతన్ని ఆపేసింది దివిజ.
ఎక్కడికి వెళ్తున్నావురా? ఇప్పుడు నీ ఆవేశంతో తొందరపడి వాళ్ళ దగ్గరికి వెళ్ళి నాకంతా తెలిసిపోయింది, దివ్య ఫ్యామిలీని ఏమైనా చేసుకోండి అని చెప్తావా
అంటూ కోపంగా చూసింది దివిజ.
ఏయ్ మెంటల్ దానా, ఈ ఫ్యామిలీ నీది కాదు, మనది. నేను మిమ్మల్ని రిస్క్లో పడేస్తానని ఎలా అనుకుంటున్నావు? అలాగని నిన్ను ఇంత బాధ పెట్టి నన్ను మోసం చేయాలని ట్రై చేసిన వాళ్ళని ప్రాణాలతో కూడా వదలను
అని కోపంతో ఊగిపోతూ అన్నాడు ఆర్యన్.
ఇలా ఆవేశపడితే నష్టం మనకే ఆర్యన్. నీతో వెంటనే ఈ విషయాలన్నీ చెప్పేసి వాళ్ళని మన మధ్యలో నుండి తొలగించడం నాకు పెద్ద పనేమీ కాదు. కానీ నువ్విలా ఆలోచన లేకుండా ఆవేశపడి ఎక్కడ మన జీవితాలను అతలాకుతలం చేస్తావు అనే భయంతోనే సైలెంట్గా ఉన్నాను. వాళ్ళు మనకి కనిపించేంత సున్నిత మనుషులు కాదు. లెక్కలేనంత డబ్బుతో లెక్కకు మించి తప్పులు చేసి ఆ తప్పులను కప్పిపుచ్చుకునే సమర్థులు. వాళ్ళు ఎలాగైతే తెలివిగా మనల్ని సైడ్ ట్రాక్ పట్టించారో మనం కూడా అదే దారిలో వెళ్ళి వాళ్ళని దెబ్బ కొట్టాలి
నువ్వేం చెప్తున్నావో నాకు అర్థం అవ్వట్లేదు. కానీ ఒకటి మాత్రం నిజం, నిన్ను నాకు దూరం చేయాలని చూసిన ఆ మోనాని, దాని బాబుని చంపి పారేస్తాను
అని అంతే ఆవేశంగా అన్నాడు ఆర్యన్.
అన్ని సమస్యలకు చంపడం ఒకటే సొల్యూషన్ కాదు ఆర్యన్. ముందు నువ్వు కూల్ అవ్వు
అంటూ విండో క్లోజ్ చేసి అతన్ని బెడ్ మీద కూర్చోబెట్టి అతనికి వాటర్ బాటిల్ అందించింది దివిజ. అవి తాగకుండా బాటిల్ని పక్కన పడేశాడు ఆర్యన్. అది చూసి ఆర్యన్ పక్కన కూర్చొని అతని ముఖాన్ని దోసిట్లోకి తీసుకుంది దివిజ.
నువ్వంటే నాకు చాలా ఇష్టం రా. తెలియకుండానే నీ మీద చాలా ప్రేమ పెంచేసుకున్నాను. నీతో జీవితాన్ని ఊహించుకున్నాను. మనిద్దరం కలిసి లైఫ్ లాంగ్ సంతోషంగా ఉండాలని కలలు కన్నాను. కానీ నా ఆశలు కలలు అన్నీ ఒక్కసారిగా తలకిందులు అయిపోయాయి. ఆ క్షణం నా మనసు ఎన్ని ముక్కలైందో నువ్వు ఊహించలేవు. నన్నింత బాధకు గురిచేసినా వాళ్ళ మోసాన్ని తెలుసుకున్నా మౌనంగా ఉన్నానంటే అది నా చేతకానితనం అనుకుంటున్నావా?
నువ్వు పెద్ద కంత్రీవని తెలిసిన తర్వాత కూడా ఎందుకిలా అనుకుంటానే? నా కోపమంతా నిన్ను ఇంతలా బాధ పెట్టిన వాళ్ళ మీదే, నన్ను భ్రమలో ఉంచడానికి ప్రయత్నించిన వాళ్ళ మీద. ఒకవేళ ఇప్పుడు కనుక ఈ విషయం బయటపడకపోయుంటే మనతో పాటు మన ఫ్యామిలీ మొత్తం లైఫ్ లాంగ్ సఫర్ అవుతూనే ఉండేవాళ్ళం. అలాంటి వాళ్ళని ఏమీ చేయకుండా ఆపుతున్నావు నువ్వు. ముందు నీకు పడాలి రెండు దెబ్బలు
అంటూ దివిజ వైపు కోపంగా చూశాడు ఆర్యన్.
నువ్విలా బెదిరిస్తే నేను నిన్ను పెళ్లి చేసుకోను
అంటూ మూతు ముడుచుకుని అలకగా అంది దివిజ. ఆమెను అలా చూడగానే అతని మనసంతా ఒక్కసారిగా ప్రశాంతంగా మారిపోయింది. వెంటనే తనని గుండెలకు హత్తుకున్నాడు ఆర్యన్.
ఏం చేయాలనుకుంటున్నావు కంత్రి
అని కొద్దిసేపటి తర్వాత అడిగాడు ఆర్యన్.
నేనొక ప్లాన్ చెప్తాను, నువ్వు అలాగే ఫాలో అయితే స్వయంగా మోనానే తను చేసిన మోసం అంతా బయట పెడుతుంది. నా దగ్గర సాక్ష్యాలు ఉన్నా, న్యాయం నా వైపే ఉన్నా, నా బలహీనతను అడ్డు పెట్టుకొని నన్ను నిజం చెప్పనివ్వలేదు వాళ్ళు. ఒకవేళ మోనానే నిజం చెప్తే అప్పుడెవరు ఏమి చేయలేరు కదా.
మోనానే నిజం చెప్తుందా? అదెలా సాధ్యం? ఇంత డ్రామా చేసిన తను అంత తెలివి తక్కువగా ఎలా దొరికిపోతుందనుకుంటున్నావే
అని అయోమయంగా అడిగాడు ఆర్యన్.
నన్ను నమ్మి నేను చెప్పినట్టు ఫాలో అవ్వరా, తప్పకుండా మన వలలో చిక్కుతుంది
అంటూ తన ప్లాన్ వివరించింది దివిజ.
చెప్పాను కదా నువ్వు పెద్ద కంత్రి దానివని. నీ కంత్రి తెలివితేటలకు తగ్గట్టే ఉంది నీ ప్లాన్
అంటూ నవ్వాడు ఆర్యన్.
నేను మన సంతోషం కోసం ప్లాన్ చేస్తే నీకు నవ్వులాటుగా ఉందా
అంటూ చిరుకోపంగా అతని భుజం మీద కొట్టింది దివిజ. నవ్వుతూ ఆమెను హగ్ చేసుకుని ప్రేమగా నుదుటిన ముద్దు పెట్టాడు ఆర్యన్. ఎంత అయోమయంతో ఆమె దగ్గరకు వచ్చాడో దివిజ కూడా తనని ప్రేమిస్తుందని తెలియగానే అతని మనసంతా సంతోషంతో నిండిపోయింది. ఒకసారిగా గాల్లో తేలినట్టుగా ఉంది. మరోవైపు దివిజకి కూడా అలాగే ఉంది. ఆర్యన్ తన ప్రేమను గుర్తించి దగ్గరికి తీసుకోగానే అప్పటికప్పుడు తను పడిన బాధనంతా తుడిచిపెట్టుకుపోయింది. అతను తనతోనే ఉన్నాడన్న ధైర్యంతో తమ చుట్టూ ఉన్న సమస్యలు కూడా చాలా చిన్నవిగా కనిపించాయి ఆ క్షణం.
అంతా ఓకే గాని నాకు డౌట్.
ఏంటా డౌట్?
అంటూ తలపైకెత్తి చూసింది దివిజ.
ఇప్పుడు నాకంతా తెలిసిపోయింది కాబట్టి ఇక్కడికి వచ్చి నిన్ను అడిగాను. నేను అడిగాక నువ్వు ఈ విషయాలన్నీ బయట పెట్టావు. ఒకవేళ ఇదంతా జరగకపోయుంటే ఇలాగే సైలెంట్గా ఉండేదానివి కదా. ఫ్యామిలీ కోసం ప్రేమను త్యాగం చేసి పాత సినిమా హీరోయిన్లా పాటలు పాడుకుంటూ కూర్చునేదానివి, అంతేనా?
అంత సీన్ లేదమ్మా దివిజ ఇక్కడ. ఆ రోజు ఆ మోనా వాళ్ళ నాన్న బన్నీని కిడ్నాప్ చేయించి నన్నంత టెన్షన్ పెట్టారో తెలుసా? అందుకే తప్పక సైలెంట్ అయ్యాను. కానీ నిన్ను వదులుకుని ఎలా బ్రతకను? పైగా ఆ మోనా ఒక చీటర్. దానితో నువ్వు హ్యాపీగా ఉండలేవని తెలిసి కూడా నిన్ను ఆ ఊబిలోకి ఎలా నెట్టేయగలను? అందుకే తన అసలు రూపం నీకు తెలియాలని ఆఫీస్లో దానికి వాంటెడ్గా గొడవ పెట్టుకుని రెచ్చగొట్టాను. అది ఆవేశపడి విశ్వరూపం చూపించేసింది
అంటూ చివరి మాటలు నవ్వుతూ చెప్పింది దివిజ.
నిజమేనే బాబు, ఈరోజు తన బిహేవియర్ చూశాకే నా అనుమానం పెరిగి ఆలోచించి ఇక్కడ వరకు వచ్చేలా చేసింది.
అయినా నీది ట్రూ లవ్ అయితే నేరుగా నా దగ్గరకు రావాలి కానీ ఆ మోనాని ఎలా తగులుకున్నావురా?
అంటూ కొంచెం కోపంగా చూసింది దివిజ.
అంతా ఆ కిరణ్ గాడి వల్లే. వాడా పట్టి మోనాది అని పక్కాగా చెప్పాడు. నాకు తెలిసి వాడిని కూడా మోనా పథకం ప్రకారం డైవర్ట్ చేసుంటుంది
అని ఆలోచనగా అన్నాడు ఆర్యన్.
ఖచ్చితంగా అదే జరుగుంటుంది. ముందు మన వాళ్లకు జరిగిందంతా చెప్పేద్దాంరా.
ఇప్పుడు కాదు, వాళ్ళ అసలు రంగు బయటపడ్డాక చెప్దాం. ఇప్పుడు చెప్తే టెన్షన్ పడతారు. వాళ్ళని అలా నార్మల్గా ఉండనిద్దాం.
ఇద్దరూ ఇంకాసేపు మాట్లాడుకున్న తర్వాత ఆర్యన్ రిటర్న్ అయిపోయాడు అక్కడి నుండి. అతను తన ఇంటికి చేరగానే మోనా నుండి మెసేజ్ వచ్చింది. ఆమె కాంటాక్ట్ నుండి వచ్చిన మెసేజ్ నోటిఫికేషన్ చూడగానే విపరీతమైన కోపం వచ్చింది అతనికి. కానీ కష్టంగా కంట్రోల్ చేసుకుని ఓపెన్ చేశాడు.
ఎక్కడికి వెళ్ళావు ఆర్య?
అని మెసేజ్ చేసింది మోనా.
దివిజ ఇంటికి వెళ్ళి వస్తున్నాను
అని రిప్లై ఇచ్చాడు ఆర్యన్.
ఈ టైంలో తన ఇంటికి ఎందుకు వెళ్ళావు?
ఆఫీస్ వర్క్ విషయంగా వెళ్లాల్సి వచ్చింది. ఏం జరిగిందో రేపు చెప్తాను. ఇప్పుడు చాలా టైర్డ్గా ఉన్నాను.
అని రిప్లై ఇచ్చి ఫోన్ పక్కన పడేశాడు ఆర్యన్. అతనికి తెలుసు ఇప్పుడు మోనా ఎంత కోపంగా ఉండి ఉంటుందో. ఖచ్చితంగా దివిజ ఇంటి దగ్గర ఉన్న ఆమె మనుషులు తను వెళ్ళినట్టు విషయం చేరవేస్తారని తెలిసే అతను నిజం చెప్పాడు. నెక్స్ట్ డే ఏం చేయాలో దివిజ ప్లాన్ ప్రకారం ఆలోచిస్తూ కళ్ళు మూసుకున్నాడు ఆర్యన్. ఆర్యన్ దివిజ కలిసి మోనా నాటకాన్ని ఎలా బయటపెట్టబోతున్నారో తర్వాతి ఎపిసోడ్లో చూసేద్దాం.